Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చెందిన శెట్టిపల్లి ఉమ్మడి పంచాయతీలో రణధీరపురం పదహారవ లైన్ వద్ద ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి శిలా విగ్రహం వద్ద డెబ్బై ఆరవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చిలమంద మునికృష్ణ, బీసీసీఎల్ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ జి శివశంకర్ రాజు, డివిజన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు P Narayana Reddy, incharge Y S R C P new Mangalam P M Lakshminarayana, grievance cell నియోజకవర్గం అధ్యక్షుడు మల్లెమొగ్గుల ఉప సర్పంచ్ రణధీరపురం బైరెడ్డి రమేష్, మంగళం ఉప సర్పంచ్ ఎస్ రజాక్, వైఎస్ఆర్సీపీ రణధీరపురం అధ్యక్షుడు ఎస్ మహమ్మద్ కాసిం, సప్తగిరి కాలనీ అధ్యక్షులు మొదలియార్ రమేష్, తిరుమల నగర్ అధ్యక్షులు సుధా యాదవ్, చంద్రగిరి నియోజకవర్గ పబ్లిసిటీ సెల్ అధ్యక్షుడు పి భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మంగళ అధ్యక్షుడు రాంబాబు, మంగళం సర్పంచ్ శ్రావణ్, ఎంపీటీసీ తిరుమల నగర్ సతీష్, వార్డు మెంబర్ సిద్దయ్య, మండల వైఎస్ఆర్సీపీ ఎస్పీ అధ్యక్షులు జి బాబు, వార్డు సభ్యులు మంగళం మురళి దయాకర్, యువ కార్యదర్శి చంద్రగిరి నియోజకవర్గం భాస్కర్ ఇందులో తదితరులు ఉన్నారు.
లోకే తినుగురు తినుగురు ఏం కదా. కానీ కానీ ఒక్కొక్క రవ్వ పెట్టు అన్నా పద్నామన్నా ఏడ మన దినేష్
ఎత్తండి బా కేక్ పైన పెట్టేద్దాం పత్ర.
కేకు.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జన్మదినం సందర్భంగా ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు అత్యంత అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, మా పార్టీ సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్సు, అధ్యక్షులు, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఏకీభావంతో అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు రాజశేఖర రెడ్డి గురించి చెప్పే చెప్పాలంటే సరిపోదు, జీవితం అంతా సరిపోదు. ఆ మహానుభావుడు ఐదేండ్లు పరిపాలిస్తే ఆ ఐదేండ్లు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఐదు శతాబ్దాలుగా అతన్ని గుర్తుపెట్టుకునే అంత పరిపాలన, మంచి పరిపాలన అందించాడు. ఆయన ఈరోజు మన మధ్యలో లేకపోవడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. అందుకోసం ఆయన్ని భరించుకుంటూ ప్రతి పేదవాడు కూడా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని మొక్కినట్టే అదే దేవుడు రూమ్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకొని ఆయన్ని కూడా పూజిస్తున్నారంటే ఆ మహానుభావుడు చేసిన సేవలు ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నో అనేది మనకు దాంట్లోనే అర్థమైపోతుంది. పేద పేద బడుగు బలహీన వర్గాలంటే ఆయనకి అమితమైన ప్రేమ. మేమందరం కూడా ఆయన అభిమానులుగా ఉండడానికి, ఆయన పార్టీలో ఉండడానికి ఎంతో గర్విస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్ని ఇంకా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఒకసారి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఇప్పుడు ఈ ఈ ఈ రాజశేఖర రెడ్డి జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిపిస్తున్నాం. మా నాయకులందరూ కూడా బలంగా చేస్తున్నాం. కానీ ఎన్ని జరిగినా ఈరోజు మా మధ్యలో మా భాస్కర్ అన్న లేడు. ఆ లోటు మాకు తెలుస్తూ ఉంది. ఆయన కూడా ఈ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కడిగిన ముత్యంలా బయటికి రావాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.